ఈరోజు ఎంత ధనాపేక్ష ఉంటే అంత పెద్ద pastor, అవునా? మొన్న ఒక ఆయన అంటున్నాడు, ఓ పెద్ద సభ పెట్టి, ఏమండి నేను మీ ఇంటికి వస్తే మీరు నాకు కానుకిస్తారా ఇవ్వరా? ఏది వేదిక మీద, బహిరంగ వేదిక మీద అంటున్నాడు, నేను మీ ఇంటికి వస్తే కానుకిస్తారా ఇవ్వరా? ఏమంటాం? ఎంత సిగ్గు చచ్చిన వాళ్ళైనా సరే ఇస్తారు కదా, అంతో ఇంత చేతిలో పెడతారు కదా. వీళ్ళు అన్నారు ఇస్తాం ఇస్తాం, మరి మీ ఊరికి వచ్చాను రేపు కానుక పట్టుకుని రండి అంటున్నాడు. మన కలవరం అన్న, కలవరం కుమార్ చెప్పిన స్టేట్మెంట్ ఇది. అరే పబ్లిక్ స్క్వేర్లో ఏం మాట్లాడాలి, లోపల ఏం మాట్లాడాలి, బయట ఏం మాట్లాడాలి? ఒకవేళ అడుగు తినే బుద్ధి ఉంటే పోకపోతే లోపల మాట్లాడుకొని చావచ్చు కదా, కెమెరా ఆఫ్ చేసి కదా, నాలుగు గోడల మధ్యలో వినపడేట్టుగా అడుక్కొని చావచ్చు కదా. పబ్లిక్ స్క్వేర్లో మాట్లాడి దాన్ని మరలా యూట్యూబ్లో పెడితే అందరు గాండ్రీ ఉమ్ముతున్నారు, నీకంటే సిగ్గులేదు మాకైనా సిగ్గులేదా? ఇంత బహిరంగంగా డబ్బు అడుక్కుంటున్న వాళ్ళు సేవకులా చెప్పు?